అందరికీ నమస్కారం. శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. ఆది పూజ గణనాథునికే చెయ్యాలని సంగతి అందరికీ తెలిసిందే. భాద్రపద శుద్ధ చవితి నాడు వినాయకుడి జన్మదినం సందర్భంగా ఆయనను ఆ రోజు విశేషంగా పూజించి గణనాథుని అనుగ్రహం పొందుతారు. ఈ నేపథ్యంలో వినాయక వ్రత గురించి ఇప్పుడు తెలుసుకుందాం. వినాయక వ్రత చదివేవారు, పూజలో కూర్చునేవారు ముందుగా చేతిలో కొద్దిగా అక్షింతలు వేసుకోవాలి. కథ పూర్తయిన తర్వాత వాటిని తమ శిరస్సుపై ఉంచుకోవాలి. వినాయక చవితి వ్రత కథ.
గణపతి జననం. గజముఖుడైన అసురుడొకడు తన తపస్సుచే శంకరుని మెప్పించి తనను ఎవరూ వధించజాలని శక్తిని, శివుడు తన ఉదరమునందే నివసించవలెనను కోరికను కోరినాడు. ఆ ప్రకారము శివుడు అతడి కుక్షియందు బందీ అయినాడు. అతడు అజేయుడైనాడు. భర్తకు కలిగిన ఈ స్థితి పార్వతీదేవికి చాలా దుఃఖహేతుమైనది. జగత్తుకు శంకరుడు లేని స్థితి అది. జగన్మాతయగు పార్వతీదేవి భర్తను విడిపించు ఉపాయమునకై విష్ణువు నర్థించినది. విష్ణువు గంగిరెద్దువాని వేషము ధరించినాడు. నందీశ్వరుని గంగిరెద్దుగా వెంట తీసుకొని వెళ్ళినాడు. గంగిరెద్దు నాడించి గజముఖాసురుని మెప్పించాడు. గజముఖాసురుడు ఆనందంతో ఏమి కావలెనో కోరుకో అన్నాడు. విష్ణుదేవుని వ్యూహము ఫలించినది. నీ ఉదరమందున్న శివుని కొరకై ఈ నందీశ్వరుడు వచ్చాడు. శివుని నందీశ్వరుని వశము చేయమన్నాడు. గజముఖాసురునికి శ్రీహరి వ్యూహం అర్థమైంది. తనకు అంత్యకాలము దాపురించిందని గుర్తించాడు. అయినా మాట తప్పుట కుదరదు. కుక్షియందున్న శివుణ్ణి ఉద్దేశించి, ప్రభు, శ్రీహరి ప్రభావమున నా జీవితము ముగియుచున్నది. నా యనంతరము నా శిరస్సు త్రిలోక పూజితమగునట్లు, నా చర్మమును నిరంతరము నీవు ధరించునట్లు అనుగ్రహించవలసింది అని ప్రార్థించి తన శరీరమును నందీశ్వరుని వశము చేశాడు. నందీశ్వరుడు అసురుడి ఉదరము చీల్చి శివుడికి అందునుండి విముక్తి కలిగించాడు. శివుడు గజముఖాసురుని శిరమును చర్మమును తీసుకొని స్వస్థానోన్ముఖుడయ్యాడు. అక్కడ పార్వతీదేవి భర్త రాక గురించి విని పరమానందంతో భర్తకు స్వాగతము పలుకుటకై సన్నాహమందున్నది. స్నానాలంకారముల ప్రయత్నంలో తనకై ఉంచిన నలుగుపిండితో పరధ్యానముగా ఒక ప్రతిమను చేసినది. అది చూడముచ్చటైన బాలుడిగా కనిపించింది. దానికి ప్రాణప్రతిష్ఠ చేయవలెననిపించింది. అంతకు పూర్వమే ఆమె తన తండ్రియగు పర్వతరాజు ద్వారా గణేశ మంత్రమును పొందినది. ఆ మంత్రముతో ఆ ప్రతిమకు ప్రాణప్రతిష్ఠ చేసినది. ఆ దివ్యసుందర బాలుని వాకిట నుంచి తన పనులకై లోనికి వెళ్ళింది. శివుడు తిరిగి వచ్చాడు. వాకిట ఉన్న బాలుడు అతనిని అభ్యంతర మందిరమును లోనికి పోనివ్వక నిలువరించాడు. తన మందిరమున తనకే అటకాయింపా? శివుడు రౌద్రముతో ఆ బాలుని శిరచ్ఛేదనము చేసి లోనికేగినాడు. జరిగిన దానిని విని పార్వతి విలపించింది. శివుడు చింతించి వెంటనే తన వద్దనున్న గజముఖాసురుని శిరమును ఆ బాలుని మొండెమునకు అతికించి ఆ శిరమునకు శాశ్వత తత్వమును, త్రిలోక పూజనీయతను కలిగించాడు. గణేశుడు గజాననుడై శివపార్వతుల ముద్దుల పట్టి అయినాడు. గణేశుడు అగ్రపూజనీయుడు.
ఒకసారి శివుని కుమారుడైన కుమారస్వామి గణాధిపత్యము తనకు ఇయ్యమని కోరినాడు. శివుడు పుత్రులిద్దరికీ పోటీ పెట్టినాడు. మీలో ఎవరు ముల్లోకముల్లోని పవిత్ర నదీ స్నానాలు చేసి ముందుగా నా వద్దకు వచ్చెదరో వారికి ఈ ఆధిపత్యము లభిస్తుందన్నాడు. కుమారస్వామి వేగముగా సులువుగా సాగి వెళ్ళిపోయాడు. గజాననుడు త్రిలోకముల పవిత్ర నదీ స్నాన ఫలదాయకమగు నారాయణ మంత్రం జపించి
తన తల్లిదండ్రుల చుట్టూ ముమ్మార్లు ప్రదక్షిణం చేసినాడు. నారములు అనగా జలములు, జలములన్నియు నారాయణుని ఆధీనాలు అనగా ఆ మంత్ర ఆధీనములు. మంత్ర ప్రభావము చేత ప్రతి తీర్థస్నానమందున కుమారస్వామి కన్నా ముందే వినాయకుడు ప్రత్యక్షము గాజొచ్చాడు. వినాయకునికి ఆధిపత్యము లభించింది. చంద్రుని పరిహాసం. శివుని శిరస్సుపై ఉన్న చంద్రుడు గణేశుడు జ్ఞానస్వరూపి, అగ్రపూజనీయుడు, జగద్వంద్యుడు అన్న విషయమును విస్మరించి గణనాథుని అవస్థలు చూసి పక్కున నవ్వాడు. రాజదృష్టి సోకితే రాళ్ళు కూడా నుజ్జు అవుతాయి. విఘ్ననాథుని ఉదరం పగిలి అందులోంచి ఉండ్రాళ్ళు కుడుములు బయటికి వచ్చి అచేతనుడయ్యాడు. దీంతో ఆగ్రహించిన పార్వతీదేవి, పాపాత్ముడా, నీ దృష్టి సోకి నా కుమారుడు అచేతనంగా పడి ఉన్నాడు. కాబట్టి నిన్ను చూసిన వారు పాపాత్ములై నీలాపనిందలు పొందుతారు అని శపించింది. పార్వతీదేవి చంద్రుని శపించిన సమయంలో సప్తఋషులు వాళ్ళ భార్యలతో కలిసి యజ్ఞం చేస్తూ అగ్నిదేవుడికి ప్రదక్షిణం చేస్తున్నారు. అగ్నిదేవుడికి ఋషిపత్నుల మీద మోహం కలిగింది. కోరిక తీరక శపిస్తారేమో అన్న భయంతో అగ్ని క్షీణింపసాగాడు. భర్త కోరిక తెలుసుకున్న స్వాహాదేవి ఋషిపత్నుల రూపంలో అగ్నిదేవుడిని చేరింది. అగ్నిదేవునితో ఉన్నది తమ భార్యేనని భ్రమపడిన సప్తఋషులు వారిని విడిచిపెట్టారు. శాపగ్రస్తుడైన చంద్రుని చూడటం వలనే ఋషుల భార్యలు నీలాపనిందలకు గురయ్యారని దేవతలు గ్రహించారు. వీరందరూ బ్రహ్మదేవునితో కలిసి కైలాసానికి వెళ్ళారు. అచేతనంగా పడి ఉన్న విఘ్నేశ్వరుని బ్రహ్మదేవుడు తిరిగి బతికించాడు. తర్వాత పార్వతీదేవితో, అమ్మా, నీవు చంద్రుడికి ఇచ్చిన శాపం వలన ఆపద కలిగింది. కావున శాపాన్ని ఉపసంహరించుకో అని కోరాడు. అప్పుడు పార్వతీదేవి ఏ రోజున చంద్రుడు విఘ్నేశ్వరుణ్ణి చూసి నవ్వాడో ఆ రోజు చంద్రుణ్ణి చూడకూడదు అని శాపాన్ని సవరించింది. ఆ రోజు నుంచి అందరూ భాద్రపద శుద్ధ చవితి నాడు చంద్రుణ్ణి చూడకుండా జాగ్రత్తగా ఉండి సుఖంగా ఉన్నారు. ఇలా కొంతకాలం గడిచింది. శమంతకోపాఖ్యానము. ద్వాపరయుగంలో ద్వారకలో నివాసమున్న శ్రీకృష్ణుడిని నారద మహర్షి కలిశాడు. కాసేపు మాట్లాడాక, స్వామి, ఈరోజు వినాయక చవితి. పార్వతీదేవి శాపం కారణంగా చంద్రుణ్ణి చూడకూడదు. నేను వెళ్తాను అని కృష్ణుడికి చెప్పి నారద మహర్షి వెళ్ళిపోయాడు. ఆ రోజు రాత్రి ఎవరూ చంద్రుని చూడకూడదు అని పట్టణంలో శ్రీకృష్ణుడు చాటింపు వేయించాడు. శ్రీకృష్ణుడికి పాలంటే ఇష్టం. ఆ రోజు రాత్రి శ్రీకృష్ణుడు ఆవు పాలను పితుకుతూ ఉండగా ఆ పాల పాత్రలోని
చంద్రబింబమును చూసుట సంభవించింది. దాని దుష్ఫలితము ఆయనకు తప్పలేదు. సత్రాజిత్తు అనునతడు సూర్యోపాసనచే శమంతకమణిని సంపాదించాడు. దినముకు 8 బారువుల బంగారమునీయగల మణి అది. అంతటి శక్తివంతమైన మణి పరిపాలకుని వద్ద ఉండదగినదని ధర్మజ్ఞుడైన శ్రీకృష్ణుడు భావించాడు. ఆ విషయము సత్రాజిత్తునకు సూచించాడు. అతనికి ఆ సూచన రుచించలేదు. అనంతరము సత్రాజిత్తు తమ్ముడగు ప్రసేనుడు విలాసముగా ఆ మణిని ధరించి వేటకై అడవికి వెళ్ళినాడు. ఆ మణిని చూసి మాంసఖండమని భ్రమించిన సింహమొకటి అతడిని వెంటాడి చంపి ఆ మణిని నోట కరచుకొని పోయినది. నిజము తెలియని సత్రాజిత్తు మణి ప్రలోభముతో శ్రీకృష్ణుడే తన తమ్ముణ్ణి చంపి ఆ మణిని అపహరించాడని అనుమానించి నిందపాలు చేశాడు. ఆ నింద బాపుకొనుట శ్రీకృష్ణునికి ఆవశ్యకమైనది. అడవిలో అన్వేషణ సాగించాడు. ఒకచోట ప్రసేనుని కళేబరము కనిపించింది. అచ్చట కనిపించిన సింహపు కాలిజాడల వెంట సాగి వెళ్ళాడు. ఒక ప్రదేశమున సింహము భల్లూకము పోరాడిన జాడలు కనిపించాయి. శ్రీకృష్ణుడు భల్లూకపు కాలిజాడల వెంట వెళ్ళాడు. అవి ఒక గుహలోనికి వెళ్ళాయి. గుహలో ఒక బాలునికి ఉన్న ఉయ్యాల తొట్టికి మణి వేలాడగట్టబడి ఉంది. శ్రీకృష్ణుడు ఆ మణిని తీసుకున్నాడు. ఇంతలో భయంకరముగా అరచుచు ఒక భల్లూకం అతనిపై పడింది. భీకర సమరం సాగింది. ఒక దినం కాదు, రెండు దినములు కాదు, 28 దినములు యుద్ధము జరిగింది. క్రమముగా భల్లూకపు శక్తి క్షీణించవచ్చింది. అది సామాన్యమైన భల్లూకము కాదు. మహాభక్తుడు, శక్తివంతుడైన జాంబవంతుడు. రామాయణ కాలం నాటి ఆ జాంబవంతుడు కర్మబంధములు విడువక నిలిచి ఉన్నాడు. అజేయుడు అతడు. అతన్ని క్షీణింపజేయడం ఎవరి వల్లనూ అవ్వదు. ఒక్క శ్రీరామచంద్రుని వల్లనే అది సాధ్యము. ఈ విషయము తెలిసిన జాంబవంతుడు తాను ఇన్ని దినములు పోరాడుతున్నది శ్రీరామచంద్రునితోనేనని గుర్తించి స్తోత్రము చేయనారంభించాడు. అది త్రేతాయుగపు గాథ. ఇది ద్వాపరయుగం. ఆ అవతారంలో జాంబవంతుని సేవలకు మెచ్చిన శ్రీరామచంద్రుడు ఒక వరము కోరుకోమనగా అవివేకముతో జాంబవంతుడు స్వయంగా శ్రీరామునితోనే ద్వంద్వయుద్ధము కోరినాడు. అది శ్రీరామ కార్యము కాదు. కావున అప్పుడు నెరవేరలేదు. అవివేకంతో అతడు కోరిన కోరిక జాంబవంతునకు దీర్ఘకాల కర్మబంధమైనది. ఇప్పుడు కర్మ పరిపక్వమైనది. నేడీ రూపమున ద్వంద్వయుద్ధము సంఘటిల్లినది. అవివేకము వైదొలగినది. అహంభావన నశించింది. శరీరము శిథిలమైంది. జీవితేచ్ఛ నశించి శ్రీకృష్ణ పరమాత్మ రూపమున తనను అనుగ్రహించవచ్చినది శ్రీరామచంద్రుడేనని గ్రహించి ప్రణమిల్లి ఆ మణిని, ఆ మణితో పాటు తమ కుమార్తె అయిన జాంబవంతిని అప్పగించి కర్మబంధ విముక్తి పొందాడు జాంబవంతుడు. శ్రీకృష్ణుడు మణిని తీసుకొని నగరముకు వెళ్ళి పురజనులకు రావించి జరిగిన యథార్థమును వివరించి నింద మాపుకున్నాడు. నిజము తెలిసిన సత్రాజిత్తు కూడా పశ్చాత్తాపము చెంది మణిని తమ కుమార్తెయగు సత్యభామను శ్రీకృష్ణునికిచ్చి వివాహము చేశాడు. ధర్మజ్ఞుడైన శ్రీకృష్ణుడు ఆ మణిని నిరాకరించి సత్యభామను స్వీకరించాడు.
వినాయక వ్రతము చేయక చంద్రబింబమును చూచుట వలన జరుగు విపరీతమును స్వయంగా అనుభవించిన శ్రీకృష్ణ పరమాత్మ లోకుల ఎడల పరమ దయాళువై భాద్రపద శుద్ధ చవితి నాడు వినాయకుని యథాశక్తి పూజించి ఈ శమంతకమణి కథను అనగా అందలి హితబోధను చెప్పుకొని గణేశతత్వం పట్ల భక్తి వినయములతో శిరమున అక్షింతలు ధరించిన ఎడల నాడు చంద్రదర్శనము చేసినను నిష్కారణంగా నిందా భయముండదని లోకులకు వరమిచ్చాడు. అది మొదలుకొని మనకు శమంతకమణి గాథను వినుట సంప్రదాయమైనది.
సర్వే జనా సుఖినో భవంతు.
అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు.